గుత్తాధికారం. బ్రాహ్మణులకు వేదం చదవడం, వేదం చెప్పడం, యజ్ఞం చేయటం, యజ్ఞం చేయించటం, దానం చేయటం, దానం పొందటం వంటివి మనువు నియోగించాడు. తమ విద్యుక్ధర్మాలను నిర్వర్తిస్తూ ద్విజులైన మూడు వర్ణాల వారు వేదాలను అధ్యయనం కానించవచ్చు. కానీ వారిలో బ్రాహ్మణులు మాత్రమే వేదాలు వల్లిస్తారు. ఇతర వర్ణాల వారిద్దరూ అనగా క్షత్రియ వైశ్యులు ఈ పని అధ్యయనం చేయకూడదు. ఇది స్థాపితమైన నియమం. బ్రాహ్మణుడు అందరి నిర్ణీత జీవనోపాధి మార్గాలను యథావిధి తెలుసుకుని ఇతరులకు ఉపదేశించాలి. తాను కూడా తదనుగుణంగా నడుచుకోవాలి. తన విశిష్టత వల్ల, బ్రహ్మముఖం నుంచి పుట్టడం చేత కలిగిన శ్రేష్టత వల్ల, నిష్ఠ నియమాలు కలిగినందువల్ల, తనదైన సంస్కార విశేషం వల్ల అన్ని వర్ణాలకు బ్రాహ్మణుడు ప్రభువు. బ్రహ్మధ్యాన నిరతులు, నిష్ఠాగరిష్ఠులు, విధి నిర్వహణలో ముఖ్యులైన బ్రాహ్మణులు చెప్పబోయే షట్కర్మల్ని యథాక్రమం అవలంబిస్తూ జీవితం కొనసాగించాలి. బోధించడం, చదవటం, తన కోసం యజ్ఞం చేయటం, ఇతరుల కోసం యజ్ఞం చేయటం, స్వీకరించటం అనే షట్కర్మలు బ్రాహ్మణుని సద్గుణాలు. ఇతరుల కోసం యజ్ఞం చేయటం, బోధించటం, నిర్మలురైన వారి నుంచి దానాలు స్వీకరించటం ఈ మూడు బ్రాహ్మణుల జీవనాధారం. ఈ మూడు కర్మలు అనుసరించే విషయంలో క్షత్రియులను అనర్హులుగా చేశాడు. ఈ విషయంలో వైశ్యులు కూడా అనర్హులే. ఇది కఠోర నియమం. మనువు బ్రాహ్మణులకు గుత్తాధిపత్యంగా ఇక్కడ ప్రసాదించిన విషయాలు మూడు. అవి వేదాలు బోధించటం, యజ్ఞాలు చేయటం, దానాలు స్వీకరించటం అనేవి. ధనాభావం చేత మరణిస్తున్నప్పటికీ రాజు శ్రోత్రియ బ్రాహ్మణునిపై పన్ను వేయకూడదు. స్వీయ రాజ్యంలో ఏ శ్రోత్రియ బ్రాహ్మణుడు ఆకలితో అలమటించకూడదు. ధార్మికుడైన రాజు అబద్ధపు సాక్ష్యమిచ్చే క్షత్రియాదులైన మూడు వర్ణాల వారికి జరిమానా విధించి దేశ బహిష్కారాన్ని విధించాలి. కానీ బ్రాహ్మణులకు దేశ బహిష్కారాన్ని మాత్రమే విధించాలి. స్వయంభువుని కుమారుడైన మనువు క్షత్రియాది మూడు వర్ణాల వారిని శిక్షించే 10 స్థానాలను పేర్కొన్నాడు. బ్రాహ్మణుడు మాత్రం అక్షతుడై దేశాంతరానికి వెళ్ళిపోవాలి. ప్రాణాంతక దండన అనగా వధకు బదులుగా బ్రాహ్మణునికి గుండు గీయించి శిక్షించవచ్చు. కానీ ఇతర వర్ణాల వారికి ప్రాణాంతక దండన తప్పదు. సాధ్యమైన అన్ని పాపాలు చేసినప్పటికీ రాజు బ్రాహ్మణుని వధించకూడదు. అటువంటి అపరాధి తన ఆస్తిపాస్తులతో సహా అక్షతుడిగా దేశం నుంచి వెళ్ళగొట్టాలి.
బ్రాహ్మణులు ఘోరాపరాధాలు చేసినప్పటికీ సామాన్య నేరశిక్ష చట్టం నుంచి వారిని మినహాయించాడు మనువు. మరణదండన విధించటానికి దోహదపడిన నేరాలు చేసినా కూడా బ్రాహ్మణుడు అక్షతుడుగా ఆస్తిపాస్తులతో దేశాంతరానికి అనుమతించాలి. జరిమానాగా అతని ఆస్తి జప్తు చేయటం గానీ, లేదా అతనికి మరణదండన విధించటం కానీ లేదు. అత్యంత మహాపరాధం చేసిన తరువాత కూడా బ్రాహ్మణుడు అనుభవించేది గాలి మార్పిడి వంటి దేశ బహిష్కారం మాత్రమే. విద్వాంసుడైన బ్రాహ్మణుడికి గతంలో నిక్షేపించిన నిక్షిప్త నిధి ఏదైనా కంటపడితే అతడు దాన్ని మొత్తంగా తీసుకోవచ్చు. కారణం, అతడు సర్వానికి అధిపతి. ఎప్పుడో భూగర్భంలో దాచిన నిధిని రాజు కనుగొంటే దానిలో సగభాగాన్ని బ్రాహ్మణుడికిచ్చి మిగిలిన సగాన్ని కోశాగారంలో ఉంచాలి. ఇవి బ్రాహ్మణులకు మనువు ప్రసాదించిన కొన్ని ప్రయోజనాలు, మినహాయింపులు, విశేషాధికారాలు. బ్రాహ్మణుడు రాజు కావటానికి ఇంతకన్నా రుజువులేం కావాలి? బ్రాహ్మణ మత సమర్థకులు మనువు బ్రాహ్మణులపై విధించిన అశక్తులను పేర్కొనడం ఎప్పుడూ మరిచిపోరు. బ్రాహ్మణ మత మహత్వంపై నమ్మకం ఎంత దృఢమైనదంటే నేటికీ పశ్చాత్తాపపడుతున్న వారు ఎవ్వరూ లేరు. పేదరికం, పౌరోహిత్య, విద్యాదానాది సేవలను మాత్రమే బ్రాహ్మణులకు మనువు విధించాడని చెప్పటం వారి ఉద్దేశం. మనువు బ్రాహ్మణులకు కొన్ని అశక్తులను విధించాడనేది వాస్తవమే. కానీ తద్వారా బ్రాహ్మణులకు పేదరికము, సేవలి పరమాదర్శాలుగా చెప్పాడనడం నిరాధారణమైన, ఉద్దేశపూర్వకమైన కల్పన.